హాయ్, హలో, ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి గంగవాలి పచ్చడి, గంగవాలి కూర. దీంతో పప్పు కూడా చేసుకుంటారు, అలాగే చట్నీ కూడా. అది ఎలాగో ప్రిపేర్ చేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. గంగవాలి కూర చాలా మంచిది హెల్త్. అప్పుడు మా తాత వాళ్ళు గంగవాలి కూర, పొనగంటి కూర ఇవన్నీ తినేవారు. చాలా హెల్తీ ఫుడ్. నేను పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకున్నా చూస్తున్నాను. రెండు కట్టలు తీసుకున్నాను. ఏరియంతా దానికి పచ్చిమిర్చి, కాకపోతే నేను ఎర్ర పచ్చిమిర్చి, పండు పచ్చిమిర్చి తీసుకున్నాను ఉన్నాయి కాబట్టి. కొత్తిమీర కట్ట, కరివేపాకు, ఎల్లిపాయలు, 2 టమాటా, జీరా, ఇవన్నీ దీన్ని ప్రిపేర్ గంగవాలి కూర పచ్చడి ఎలానో చెప్పేస్తాను. అలాగే కొన్ని వాటర్ వేసుకొని దాంట్లో సాల్ట్ వేసి ఆకు కరిగేసుకుని ఆకు కడుగుతాను కాసేపు పెట్టేసి అన్నీ, ఎందుకంటే మందు కొడతారు కాబట్టి సాల్ట్ వాటర్లో వేసి కాసేపు పెట్టేసి చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తిమీర కూడా వేస్తున్నాను. కరివేపాకు ఇవన్నీ కాసేపు ఉప్పు వేసి పెట్టాను. కాసేపు కడిగాక ఈలోపు పచ్చిమిర్చి బాండిలో పెట్టేస్తాను, మగ్గుతుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఆకుకూరలల్లా ఇలాగే ఉప్పు వేసి కాసేపు పెట్టి వండేయండి. గంగవాలి పచ్చడి, గంగవాలి పప్పు చేసుకోవచ్చు. 2 రకాలు వస్తాయి దీంతోనూ. చాలా హెల్దీ ఫుడ్ అన్నమాట. పచ్చిమిర్చి వేసాను, ఆన్ చేసేసి బాండి పెట్టేసేసి ఓన్లీ పచ్చిమిర్చి ఆయిల్ వేస్తాను. మీకు సరిపడా కొద్దిగా తినాలనుకుంటే ఒక స్పూన్, లేదంటే 2 స్పూన్స్ వేస్తాను. కారం తినేవాళ్ళు కారం ఎక్కువ అనిపిస్తే దాంట్లో నువ్వుల పొడి వేసుకోవచ్చు. నువ్వుల పొడి చేసుకోండి. మగ్గాక ఈ ఆకు తీసేసి దాంట్లో వేస్తాను. అలాగే 2 టమాటాలు కడిగాను వేస్తాను. నేను ప్రిపేర్ చేస్తాను. ఎల్లిపాయ, జీలకర్ర వేసాను. పచ్చిమిర్చి, నూనె, ఎల్లిపాయ, జీలకర్ర మగ్గాక ఆకేయటము. పసుపు జాగ్రత్తగా టమాటా కూడా వేస్తున్నాను. అవన్నీ మగ్గేలోపు ఆకు తొందరగా మగ్గుతుంది కాబట్టి ఫస్ట్ టమాటా పచ్చిమిర్చి మగ్గాక ఆకు వేయడం.
చల్లారాక మీరు నువ్వుల పొడి, పల్లి పొడి ఏం వేసుకోవాలంటే అది వేసుకొని చేసుకోవచ్చు, మిక్సీ చేసుకోవచ్చు. ఇది మగ్గాలి. మగ్గినాక ఆకు మగ్గింది, ఆకు వేస్తున్నాను. ఇవి చాలు చాలు. గంగవాలి చట్నీ బాగా మగ్గాక దగ్గరికి వచ్చాక చల్లారాక మిక్సీకి పట్టడమే. మీరు పచ్చిమిర్చి ఉన్నా వేసుకోవచ్చు. దగ్గర ఎర్రపండు పచ్చిమిర్చి ఉన్నాయి కాబట్టి పచ్చికాయలు ఎర్ర వేస్తున్నాను, పండు మిర్చి వేస్తున్నాను. గ్రీన్ పచ్చిమిర్చిని కూడా వేసుకోవచ్చు. ఇది మగ్గాలి ఇంకా అన్నీ. చల్లారాక సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టిన ఇది రైస్ అవుతుంది. వేడి వేడి అన్నం గంగవాలి పచ్చడి ఇది టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చల్లారింది, అయ్యింది. నువ్వులు వేస్తున్నాను. మీరు బుడ్డలు వేసుకోవచ్చు, బుడ్డలు లేకపోతే నువ్వులను వేసుకోవచ్చు. మిక్సీకి పట్టేస్తున్నాను.